గుడ్ ఈవినింగ్ ప్రెస్ మిత్రులందరికీ నమస్కారము. ఈరోజు ఎమ్మెల్సీ ఎలక్షన్లో భాగంగా ప్రచారంలో భాగంగా పెద్దలు విశ్వేశ్వరరెడ్డి గారు, పార్లమెంట్ సభ్యులు, చేవెళ్ళ పార్లమెంట్, తర్వాత మన బీజేపీ అధ్యక్షులు కృష్ణారెడ్డి గారు, మన మాజీ రంగారెడ్డి మా రత్నం గారు, తర్వాత మాజీ శంకర్ గారు, రమేష్ గారు, రాజేంద్ర ప్రసాద్ గారు, తర్వాత సునీల్ రావు గారు, ప్రెస్ మిత్రులందరికీ నమస్కారం. ఈ ఎమ్మెల్సీ ఎలక్షన్ 27th ఫిబ్రవరికి ఉంది. 26 ఫిబ్రవరి హాలిడే వచ్చింది, మహాశివరాత్రి, శివుడి పండుగ. కాబట్టి ప్రెస్ ద్వారా మీరు టీచర్లందరికీ అవేర్ చేయాల్సిన మనందరికీ రెస్పాన్సిబిలిటీ ఉంది, ఓటు హక్కు వినియోగించుకోవాలని. ఎందుకంటే హాలిడే ఉంది కాబట్టి వాళ్ళు వాళ్ళ రెస్పెక్టివ్ ఇంటికి వెళ్ళిపోతారు, లేకుంటే పండుగకు దేవస్థానాలకు వెళ్తారు. కాబట్టి వాళ్ళు వచ్చి కంపల్సరీగా ఓటు హక్కు వినియోగించుకోవాలని మీ ప్రెస్ మిత్రుల ద్వారా మీరు అవేర్ చేయాలని కూడా మీరు ప్రాపర్గా ప్రచారం చేయాలని కోరుకుంటున్నాను. ఈ MLC elections last 3 MLCs elect అయ్యారు. ఎలక్ట్ అయిన వాళ్ళందరూ కూడా ఏ గవర్నమెంట్ ఉంటే ఆ గవర్నమెంట్లో జాయిన్ అయిపోయారు. పాత రెండు ఇద్దరు అట్లే అయ్యారు. ఈ ప్రజెంట్ ఎమ్మెల్సీ కూడా టీఆర్ఎస్తోని బీఆర్ఎస్లో ఉండే, ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ రాగానే కాంగ్రెస్లో ఇమ్మీడియట్గా జంప్ అయిపోయాడు. అంటే ఇప్పుడు గవర్నమెంట్కు నమ్మకం ఏంటంటే ఏ ఎమ్మెల్సీ గెలిచినా మావాడే, మా పార్టీలో జాయిన్ అవుతాడు అనే ఒపీనియన్ అదే ప్రూవ్ అయింది ముగ్గురు ఎమ్మెల్సీలతో. కాబట్టి అందుకే వాళ్ళు ఈసారి ఎమ్మెల్సీ స్పెషల్గా టీచర్ కొరకు ఎవరిని పెట్టలే. కాబట్టి మన అంజిరెడ్డి గారు గ్రాడ్యుయేట్స్కు ఎమ్మెల్సీగా ఉన్నారు, టీచర్స్ ఎమ్మెల్సీగా నేను మల్కా కొమరయ్యను. నా మీద నమ్మకంతో BJP party, Tapasvi union, teacher union, తర్వాత అదర్ యూనియన్స్ అన్నీ కూడా, అసోసియేషన్స్ అన్నీ కూడా చాలా సపోర్ట్ మద్దతు ఇస్తుంది.
కాబట్టి ఇంతకుముందు మీరు ముగ్గురిని ఎన్నుకున్నారు టీచర్సు. ఆ ముగ్గురు కూడా వాళ్ళ ట్రాక్ రికార్డు మీరు చూశారు. తర్వాత టీచర్స్ సమస్యలు రోజు రోజుకు పెరిగిపోతున్నాయి, అవి తగ్గట్లేదు. అంటే over a period of time last 20 ఇయర్స్లో ఈ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్కు ఫండింగ్ అలొకేషన్ తగ్గియడము, తర్వాత ఈ టీచర్ను సతాయించనికే కొన్ని జీవోలు తీసుకొచ్చారు. 307, 301, సారీ 317 జీవో తీసుకొచ్చారు. ఆ జీవో అయితే కావాలని తీసుకొచ్చారు, అంటే జస్ట్ టీచర్లను అరాజ్ చేయనికే. ఆ జీవోతోని గవర్నమెంట్కి ఏం బెనిఫిట్ లేదు. ఇప్పుడు నేను ప్రచారంలో తిరుగుతుంటే టీచర్స్ అందరూ పాపం వాళ్ళ బాధలు చెప్తుంటే ఒక్కొక్కరు 150 కిలోమీటర్లు డైలీ ట్రావెల్ చేస్తూ ఉన్నారు. మినిమం 50 నుంచి 150 కిలోమీటర్లు ట్రావెల్ చేస్తూ వాళ్ళు పొద్దున లేవంగానే ఎట్లా పోవాలి, ఎట్లా రావాలి అనే సమస్యతోని కామన్ పూలింగ్ కార్లు పెట్టుకుంటారు, బస్సులో పోతున్నారు. అది చాలా అన్యాయం. అట్లనే కొన్ని ఫైనాన్షియల్ ఇష్యూస్ ఉన్న ప్రాబ్లమ్స్ ఉన్నాయి టీచర్స్కు, కొన్ని నాన్ ఫైనాన్షియల్ ఇష్యూస్ ఉన్న ప్రాబ్లమ్స్ ఉన్నాయి. నాన్ ఫైనాన్షియల్ ఇష్యూ ప్రాబ్లమ్స్లో 3170 ఒకటి సతాయించడానికి, తర్వాత పెన్షన్ స్కీమ్ ఒకటి తీసుకొచ్చారు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా. ఈ పెన్షన్ న్యూ స్కీమ్ కావాలా ఓల్డ్ స్కీమ్ కావాలంటే మాకు న్యూ స్కీమ్ కావాలని గవర్నమెంట్ అప్రూవల్ ఇచ్చింది. దాంతో టీచర్లందరికీ పెద్ద సమస్య తెచ్చిపెట్టింది. అట్లనే వాళ్ళకు డిఏలు ఇవ్వట్లేదు, పే చేయట్లేదు, సిఎల్సి ఇవ్వట్లేదు. వాళ్ళ ఓన్ సేవ్ చేసుకున్న మనీ, వాళ్ళ సొంత డబ్బులు కూడా మళ్ళీ వాళ్ళు రిటైర్డ్ అయిన తర్వాత రిటైర్డ్ బెనిఫిట్ కూడా ఇవ్వట్లేదు. కాబట్టి ఈ జెడ్పీ స్కూల్స్కు కొన్ని సమస్యలు ఉన్నాయి, మోడల్ స్కూల్స్కు సపరేట్ సమస్యలు ఉన్నాయి, సర్వశిక్ష కస్తూరిబా స్కూల్స్కు సపరేట్ సమస్యలు ఉన్నాయి, తర్వాత సోషల్ వెల్ఫేర్ గురుకులాలకు వాళ్ళకు సపరేట్ సమస్యలు ఉన్నాయి. అంటే ప్రతి ఒక్కరికి లిస్ట్ ఆఫ్ సమస్యలు ఉన్నాయి. కొన్ని కామన్గా అందరికీ ఉన్నాయి, కొన్ని స్పెసిఫిక్ టు మోడల్ స్కూల్స్కు అంటే స్కూల్స్ స్పెసిఫిక్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. అయితే టీచర్ కమ్యూనిటీకి లాస్ట్ 10 ఇయర్స్లో ఏ బెనిఫిట్ చేసినా మన కేంద్ర ప్రభుత్వంలోని మన మోడీ గారు గవర్నమెంట్, బీజేపీ గవర్నమెంట్ చేసింది. మీకు బీజేపీ గవర్నమెంట్ ఫస్ట్ వచ్చినప్పుడు 2 lakhs ఉండే ఇన్కమ్ ట్యాక్స్ లిమిట్, అది 12.75 lakhs అయింది ఇప్పుడు ఈరోజు. అది గవర్నమెంట్ ఆఫ్ ఇండియానే చేసింది. తర్వాత సర్వీస్ రూల్స్లో రిలాక్సేషన్ కూడా గవర్నమెంట్ ఆఫ్ ఇండియానే ఇచ్చింది. తర్వాత ఈ NEP 2020 policy కూడా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా తీసుకొచ్చింది. దాన్ని కూడా మన గవర్నమెంట్ అడాప్ట్ చేయలేదు, కావాలని అడాప్ట్ చేయలేదు. ఎందుకంటే మన పక్కకున్న ఆంధ్ర గవర్నమెంటు, తర్వాత కర్ణాటక గవర్నమెంటు, బీజేపీ రూల్ స్టేట్స్ అన్నీ కూడా అడాప్ట్ చేశాయి, ఎక్సెప్ట్ మన తెలంగాణ గవర్నమెంట్. అంటే ఈ విధంగా ఏ మంచి స్కీమ్స్ వచ్చినా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఉన్నా ఆ స్కీమ్స్ వాడుకోకుండా మన టీచర్స్కు అన్యాయం చేశారు. తర్వాత అడ్మినిస్ట్రేటివ్గా కొన్ని రూల్స్ సరిగా లేక మన టీచర్ను అరెస్ట్ చేస్తూ ఉన్నారు. తర్వాత బడ్జెట్ అలొకేషన్ కూడా చేయకుండా మన టీచర్స్ను బాగా సతాయిస్తున్నారు. ఇవన్నీ సార్ట్అవుట్ కావాలంటే ఇంతవరకు మన బీజేపీ గవర్నమెంట్ ఉన్న వాళ్ళు సెంట్రల్లో హెల్ప్ చేశారు, ఎంతవరకు విత్ ఇన్ రూల్స్లో హెల్ప్ చేయాలి. తర్వాత మన లీడర్సు, మన ఎమ్మెల్యేలు, మన ఎమ్మెల్సీ గారు, తర్వాత సంజయ్ గారు బీజేపీ ప్రెసిడెంట్ ఉన్నప్పుడు, ఎంపీ ఉన్నప్పుడు ఈ 317 కింద ఫైట్ చేసి జైలు కూడా పోయారు. తర్వాత మన తపస్సు టీచర్స్ కూడా, మన యూనియన్ కూడా ప్రతి ఇష్యూ మీద ఫైట్ చేసేది. మన బీజేపీ లీడర్స్ అందరూ కూడా స్ట్రైక్ చేశారు. మన సర్వశిక్ష అభియాన్ వాళ్ళు సర్వశిక్ష వాళ్ళు స్ట్రైక్ చేస్తే, 1 మంత్ స్ట్రైక్ చేస్తే స్ట్రైక్ విరమించి లాస్ట్కు వాళ్ళకు 1 మంత్ శాలరీ కూడా ఇవ్వలేదు. కాబట్టి ఈ విధంగా స్టేట్ గవర్నమెంటు టీచర్స్ అనే వాళ్ళను ఒక పక్షంగా అంటే కావాలని అరెస్ట్ చేస్తూ ఉంది. దీనికి మీకు టీచర్లందరికీ ఈ ప్రాబ్లం సార్ట్అవుట్ కావాలంటే ఫస్ట్ సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఫండ్స్ అలొకేషన్ ఎక్కువ కావాలి, స్టేట్ గవర్నమెంట్ నుంచి ఫైట్ చేసి బడ్జెట్ అలొకేషన్ ఎక్కువ చేయాలి. అప్పుడే ఈ ఫైనాన్స్ ప్రాబ్లం సార్ట్అవుట్ అవుతుంది. నాన్ ఫైనాన్స్ ఇది ఒక ఫైనాన్స్ కమిటీ లాగా వేసుకొని, ఆరు ఒక ఎక్స్పర్ట్ కమిటీ లాగా వేసుకొని ఈ నాన్ ఫైనాన్స్ ఇష్యూస్ అన్నింటినీ కామన్గా అడ్మినిస్ట్రేషన్ ఎట్లా చేయాలి, లేకుంటే ఈ 317 ఇమీడియట్గా తీసేయాలి, అట్లా కొన్ని. తర్వాత వాళ్ళకు ఈ హెల్త్ ఇన్సూరెన్స్ లేదు టీచర్లకు, అది చేయాలి. కాబట్టి మీ మన పత్రికా మిత్రుల ద్వారా విజ్ఞప్తి చేసేది ఏంటంటే టీచర్లందరికీ, టీచర్లు మీరు మేధావులు, మీరు ఆలోచించి ఈసారి ఓటు వేయండి. అందులో మీరు ఉన్న ఇంతకుముందు మీరు వేసిన క్యాండిడేట్స్, మీరు సెలెక్ట్ చేసుకున్న క్యాండిడేట్స్ మిమ్మల్ని చీటింగ్ చేశారు. కాబట్టి ఈసారి కూడా సేమ్ పార్టీ నుంచి ఏ క్యాండిడేట్ గెలిచినా ఆ క్యాండిడేటు ఒక మీరు చరిత్ర చూడండి, తర్వాత బ్యాక్గ్రౌండ్ అందరి నాది కూడా చూడండి. చూసి మీరు ఆలోచించి ఏ క్యాండిడేట్ అయితే మీకు సర్వీస్ చేస్తాడు, తర్వాత మీ వెంట ఉంటాడు అని ఆలోచించి, అందులో నేను బీజేపీ పార్టీ నుంచి, తర్వాత తపస్సు యూనియన్ నుంచి వచ్చిన కాబట్టి వాళ్ళ చరిత్ర, బీజేపీ చరిత్ర, తపస్సు చరిత్ర, వాళ్ళు ఎక్కడ కూడా బీజేపీ నుంచి గెలిచిన ఎంపీలు కానీ ఎమ్మెల్యేలు కానీ పార్టీలు మారరు. అదేవిధంగా బీజేపీ అన్నదే చేసి చూపిస్తుంది, ఏది చేయాలని చేస్తుంది. లాస్ట్ మోడీ 50 ఇయర్స్లో ఏ గవర్నమెంట్ చేయని ఎడ్యుకేషన్ న్యూ పాలసీని తీసుకొచ్చారు, వరల్డ్లో బెస్ట్ ఎడ్యుకేషన్ పాలసీ.
అదేవిధంగా మనను 2047లో ఇండియాను నంబర్ 1 కంట్రీలో చేయాలని మోడీ గారు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఆ విధంగానే 10th నుంచి వాళ్ళు మన ర్యాంకు ఎకనామిక్లో ఇప్పుడు 5th తీసుకొచ్చాడు, నెక్స్ట్ 2 ఇయర్స్లో 3rd అవుతుంది. అయితే 2047లో మనం నంబర్ 1 కావాలనే ప్లాన్ ఉంది. అది కావాలంటే మన ఎడ్యుకేషను, మన స్టూడెంట్స్, మన ఫ్యూచర్ జనరేషన్స్ బాగుండాలి, ఎడ్యుకేట్ కావాలి, చదవాలి, వాళ్ళు మన జ్ఞానులు కావాలంటే మంచి స్టూడెంట్స్ తయారైపోయి వాళ్ళు ఫ్యూచర్ బాగుండాలంటే ఎడ్యుకేషన్ అనేది మోస్ట్ ఇంపార్టెంట్. ఇప్పుడు ఆల్ ఓవర్ వరల్డ్లో మన ఇండియన్సే రూల్ చేస్తున్నారు. నువ్వు ఏ కంపెనీ పెద్ద కంపెనీ చూస్తే మన ఇండియన్సే హెడ్స్, అంటే సీఈఓలు, చైర్మన్స్ మన వాళ్ళే. వాళ్ళు ఎట్లా వచ్చారు? మన ఇండియాలో మన ఐఐటి, ఐఐఎంలో చదువుకొని, తర్వాత మన మంచి యూనివర్సిటీలో చదువుకొని పోయి అక్కడ షైన్ అయ్యారు. కాబట్టి మన స్కూల్ వ్యవస్థను, మన టీచర్స్ను మంచిగా ఉంచి, ఫ్రీగా ఉంచి, వాళ్ళ ఫ్రీ మైండ్తోని క్లాసులు చెప్పి మంచి విద్యార్థులను తయారు చేస్తారు. కాబట్టి ప్రెస్ మిత్రులందరికీ విజ్ఞప్తి చేసేది ఏంటంటే, మీరు టీచర్లందరికీ కూడా ఎడ్యుకేట్ చేయండి. టీచర్స్కు కూడా విజ్ఞప్తి ఏంటంటే, మీరు విజ్ఞానులు, చాలా చదువుకున్న వాళ్ళు, మీ టీచర్స్ అందరితోనే మేము ఈ విధంగా ఈ స్టేజ్లలో ఉన్నాము. నేను కూడా ఒక గవర్నమెంట్ నార్మల్ స్కూల్లో చదువుకొని ఈ స్టేజ్కి వచ్చాను. తర్వాత ఉస్మానియా ఇంజనీరింగ్ కాలేజీలో ఇంజనీరింగ్ చేశాను. కాబట్టి మీకు విజ్ఞప్తి చేసేది ఏంటంటే, టీచర్లందరికీ, మీరు అందరినీ చూశారు. ఈసారి బీజేపీ అభ్యర్థిని నన్ను గెలిపిస్తే మీ వెంటే ఉండి మీ ప్రాబ్లమ్స్ అన్నీ ఫైట్ అవుట్ చేసి మీ వెంటనే ఉంటూ కొట్లాడతా అని కోరుకుంటున్నాను. నమస్తే.
వీరు విశ్వేశ్వరరెడ్డి గారు మాట్లాడిన తర్వాత విజయ్ అయినాక మాట్లాడారు. వీరు అయిపోయినాక ఒకసారి ఈ ప్రెస్ కాన్ఫరెన్స్లో పాల్గొన్న వారిని పరిచయం చేస్తాను. వీరు కొండా విశ్వేశ్వరరెడ్డి గారు, చేవెళ్ల పార్లమెంట్ సభ్యులు, అదేవిధంగా మల్క కొమరయ్య గారు బీజేపీ టీచర్స్ ఎమ్మెల్సీ అభ్యర్థి, తర్వాత తాజా మాజీ మేయర్ సునీల్ రావు గారు, బాస సత్యనారాయణరావు గారు మాజీ జిల్లా అధ్యక్షులు, తర్వాత రత్నం గారు రంగారెడ్డి జిల్లా మాజీ జెడ్పీ చైర్పర్సన్, అదేవిధంగా ఎక్స్ఎమ్మెల్యే డి శంకర్ గారు కరీంనగర్ ప్రథమ మేయర్, గుగ్గిల రమేష్ గారు ex deputy mayor, Rajendra Prasad గారు రాష్ట్ర కార్యవర్గ సభ్యులు. విశ్వేశ్వరరెడ్డి గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
సభాధ్యక్షులు, మా జిల్లా అధ్యక్షులు కృష్ణారెడ్డి గారు, మీడియా మిత్రులు, మా ఎమ్మెల్సీ అభ్యర్థి మల్క కొమరయ్య గారు, మరి మా మేయర్ సునీల్ రావు గారు, మాజీ మేయర్ శంకర్ గారు, మా రంగారెడ్డి జిల్లా మాజీ ఎమ్మెల్యే జిల్లా పరిషత్ చైర్మన్ కెఎస్ రత్నం గారు, స్టేట్ ఎగ్జిక్యూటివ్ కమిటీ మెంబర్ రమేష్ గారు, రాజేంద్ర ప్రసాద్ గారు, శంకర్ గారు, అందరికీ నమస్కారం. నేను ఈరోజు కరీంనగర్కి వచ్చింది మల్క కొమరయ్య గారి ప్రచారం కొరకు వచ్చినాను. కానీ వచ్చింది కేవలము మల్క కొమరయ్య గారిని వారికి ఓ పదవి వస్తుంది, ఓ ఎమ్మెల్సీ చేద్దాము, లేకుంటే బీజేపీకి లెజిస్లేటివ్ అసెంబ్లీ ఒక సీటు పెరుగుతుంది కాదు. నిజంగానే వచ్చింది మా దేశం కొరకు, రాష్ట్రం కొరకు అని మేమందరం కూడా నమ్ముతున్నాం. ఎందుకంటే ఈరోజు యావత్ తెలంగాణ వచ్చినాక రెండు ప్రభుత్వాలు చూసింది, అంతకుముందు కాంగ్రెస్ ప్రభుత్వం చూసింది. ఇప్పుడు తెలంగాణ మొత్తానికి నమ్మకం వచ్చింది ఏంటంటే ఫ్యూచర్ బీజేపీదే. రెండు పార్టీల మీద నమ్మకం పోయింది, బీజేపీ ఒక దిక్కు ఉన్నది, తెలంగాణకు దిక్కు ఉందంటే అది బీజేపీ అని నమ్మకం వచ్చింది. ఆ నమ్మకం మాకే కాదు, బహుశా ప్రతిపక్ష పార్టీలకు కూడా వచ్చింది. ఎందుకంటే ఒక పార్టీ అభ్యర్థులనే పెట్టలేదు, ఇంకో పార్టీ అయితే 3 ఎమ్మెల్సీ సీట్లు ఉంటే ఒకటే ఒక అభ్యర్థి పెట్టింది. మల్క కొమరయ్య గారికి వ్యతిరేకంగా అభ్యర్థి పెట్టేందుకు ధైర్యం లేదో, వాళ్ళ స్ట్రాటజీ ఏందో నాకు తెలియదు. కానీ నేను అనుకుంటున్నా వాళ్ళు ఆల్రెడీ చేతులు ఎత్తేసిండ్రు. తప్పనిసరిగా మల్క కొమరయ్య గారు, వాళ్ళ ఇంకో అభ్యర్థులు అంజిరెడ్డి గారు కూడా ఇక ఈ ప్రాంతం నుంచి తప్పక గెలుస్తారు అనుకుంటున్నాను. కానీ నమ్మకం ఎందుకు వచ్చింది, వాళ్ళ మీద నమ్మకం ఎందుకు పోయింది, అది కూడా చాలామందికి తెలుసు. ఇది కేవలం తెలంగాణలో కాదు, భారతదేశంలో కూడా కాంగ్రెస్ పార్టీ మీద, ప్రతిపక్షాల మీద నమ్మకం పోయింది. పదేండ్లల్లో వాళ్ళు ఒకటే ఏడుపు ఏంటంటే వీరు కాన్స్టిట్యూషన్కి వ్యతిరేకం, వీరు అంబేద్కర్కి వ్యతిరేకం, మీరు దళితులకు వ్యతిరేకం, మీరు బీసీలకు వ్యతిరేకం, ఇదే డివైడ్ అండ్ రూల్ పాలసీ. అదే ఏడుపు ఏడుస్తుంటే ప్రజలు విసుగు చెంది ఇది ఆల్టర్నేటివ్ లేదు దేశానికి కొరకైనా అంతర్జాతీయ స్థాయిలో. ఇప్పుడే కొమరయ్య గారు చెప్పిండ్రు, 10వ స్థాయి నుంచి 5వ స్థాయికి వచ్చింది. మన భారతీయుల మీద, దేశం మీద, భారతీయుల మీద గౌరవం పెరిగింది. అదే కాక ఇక్కడ ఆ అభివృద్ధి ఏదైతే ఉందో కేవలం అక్కడ సంఖ్యలు కాదు, 10వ స్థాయి నుంచి 5వ స్థాయికి ఈ పోయిన 10 ఏళ్ళల్లా అభివృద్ధి చూస్తే మన గ్రామీణ ప్రాంతంలల్లా నాకు యాదికుంది, మేము అప్పుడు పోయినప్పుడు బాత్రూమ్లు లేకుండే 10 ఏళ్ళ కింద దాదాపు 90% బయటికి పోయేటోళ్ళు, బాత్రూమ్లు ఒక సమాజంలో మార్పు వచ్చింది. అదే కాక గ్రామీణ ప్రాంతాలకు పోతే, ఒక ఊరికి పోతే ఊర్లో 4 మోటార్ సైకిల్ ఉన్న ఊరు ఇప్పుడు 400 మోటార్ సైకిల్ ఉన్నాయి. ఊరికి పోతే 10 మందికి బ్యాంక్ అకౌంట్లు ఉండే, 90% బ్యాంక్ అకౌంట్ లేకుంటే మళ్ళీ బ్యాంకులు ఎందుకయ్యా అని మోడీ గారు అడిగిండు. ఉంటే బ్యాంకు ప్రతి ఒక్కరికి ఉన్నాయి, ఇప్పుడు ప్రతి ఒక్కరికి బ్యాంక్ అకౌంట్ ఉంది.
ఇంత మార్పు 10 ఏళ్ళల్లో వచ్చిందంటే అది మనం మర్చిపోయి ఉండొచ్చు, కానీ అది 10 ఏళ్ళల్లో వచ్చింది. కానీ అంతర్జాతీయ స్థాయిలో కూడా అందరికీ మోడీ మీద నమ్మకం వచ్చింది. విదేశాలు కుట్ర పన్నుతున్నాయి, మన దేశం ఐక్యతను దెబ్బతీయాలని ఎన్నో కుట్రలు పన్నుతున్నాయి. కాశ్మీర్ను వేరే చేయాలి, ఖలిస్తాన్ను వేరే చేయాలి, ఇటు మణిపూర్ను వేరే వేరే చేయాలంటే వేరే దేశాలు చేస్తుండొచ్చు. కానీ మనకు బాధాకరంగా ఏముందంటే ఇక్కడ కొన్ని పార్టీలే విదేశీయులతో కలిసి మన దేశాన్ని విభజన చేసే ప్రయత్నంలో ఉందని నమ్మకం ప్రజలు వచ్చింది. దాన్ని ఐక్యతగా ఉంచేది మోడీ మాత్రమే అని అటు అంతర్జాతీయ స్థాయినైనా దేశమైనా ఇక్కడ రాష్ట్రానికి వచ్చే వరకు కూడా ఈరోజు తెలంగాణకి ఏమి ఇస్తలేరంటున్నారు. మీరు సంఖ్యలు చూడండి, ఈరోజు తెలంగాణ నడుస్తుందంటే కేవలము కేంద్ర ప్రభుత్వం వల్లనే నడుస్తుంది. రాష్ట్ర ప్రభుత్వం అన్నిట్లా దివాలా తీసిండ్రు. జీతాలు చక్కగా వస్తలేదు, పెన్షన్లు చక్కగా వస్తలేవు, రిటైర్మెంట్ బెనిఫిట్ చక్కగా వస్తలేవు. సమగ్ర శిక్ష అభియాన్ నుంచి మేము పైసలు పంచితే అది వాళ్ళు జీతాలకు పంచితే వాళ్ళని ఇంకా టెంపరీ గురించి రెగ్యులరైజేషన్ చేయలేదు. అండ్ మీ కంటిన్యూస్ ప్రయత్నం, ఇప్పుడు ఎమ్మెల్సీ ఎలక్షన్స్ అని కాదు, నేను డిసెంబర్లో లెటర్ రాసిన మన జయంత్ చౌదరి గారికి ఏంటంటే ఇట్లా సమగ్ర శిక్ష అభియాన్ కేంద్ర ప్రభుత్వం నిధులు దాన్ని రెగ్యులరైజ్ చేస్తలేరు, వాళ్ళు చేయాలి కదా, ఇది మన తప్పంటే వారు చూసిండ్రు, నాకు ఉత్తరం రాసిండ్రు జనవరిలో. అంటే ఎమ్మెల్సీ ఎలక్షన్స్ కొరకు కాదు, మేము ఎప్పుడు కూడా టీచర్ల కొరకు ప్రయత్నం చేస్తుంటాము. అయితే ఏమని రాసిందంటే ఇందులో కేంద్ర పాత్ర ఏంటంటే నిధులు పంపించేది, నిధులు పంపించినాము, ఆ నిధులు ఎట్లా వాడుకుంటారో రాష్ట్ర ప్రభుత్వం చేతులుంది. ఇది కస్తూర్బా గాంధీ రెసిడెన్షియల్ స్కూల్ గురించి ఇది అడ్మినిస్ట్రేషన్ వాళ్ళే చేస్తుండ్రు, వాళ్ళు చేయాలి కానీ చేస్తలేరు, నిధులు ఇంకెక్కడో డైవర్ట్ అవుతున్నట్టున్నది. నేను రాస్తా అని మళ్ళీ ప్రిన్సిపల్ సెక్రటరీ ఎడ్యుకేషన్ కూడా రాసిండ్రు. మేము ఎల్లకాలము అందరి గురించి ప్రత్యేకంగా టీచర్ల గురించి పట్టించుకుంటాం. ఇప్పుడే మల్క కొమరయ్య గారు చెప్పింది ఏంటంటే 317 జియో తెచ్చి భార్య దగ్గర పనిచేస్తాడు, భర్త దగ్గర పనిచేస్తారు, పిల్లలు తాతమ్మలతోటి ఇంకెక్కడో చదువుకుంటున్నారు, కుటుంబాలను చీల్చిండ్రు. అటువంటి ఘోరమైన దాన్ని చేస్తే అప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం కూడా వ్యతిరేకంగా అయింది. కానీ ఇప్పుడు వాళ్ళు అధికారంలోకి వచ్చింది కదా, మళ్ళీ ఎందుకు తీసేస్తలేరు? ఇవన్నీ డబుల్ స్టాండర్డ్. అందుకే వాళ్ళ మీద నమ్మకం పోతలేదు, నమ్మకం లేదు. ఆ నమ్మకం మా మీద వచ్చింది. అభివృద్ధిలో కూడా ఈరోజు, అప్పుడు ఇంతకుముందు మీరు పేదోళ్ళని ఆదుకుంటలేదు ఏదేదో అన్నారు కదా, పేదోళ్ళని ఆదుకుంటలేరు, ఇప్పుడు అన్నీ చేసినాక ఇప్పుడు మిడిల్ క్లాస్ని ఆదుకుంటలేరు అంటే ఈ బడ్జెట్లో అది కూడా అయింది. టీచర్లకు ప్రత్యేకంగా ఒక్కొక్క టీచర్ల 70,000 రూపాయలు జేబులు వేసినట్టు, ఎందుకంటే 12,50,000 వరకు సున్నా ట్యాక్స్ కట్టాలంటే ఒక్కొక్క టీచర్ జేబులో 70,000 మోడీ గారు వేసినట్టు.
కానీ అదే కాదు, కేవలం పైసలు లేకుంటే సంఖ్యలే కాదు. ఇప్పుడు టీచర్లైనా వాళ్ళు ఏంది, వాళ్ళు బిజినెస్ మ్యాన్లు కాదు, బిజినెస్ ఉండేవి భూస్వాములు కాదు, వాళ్ళ జీతాల మీద బతికేటోళ్ళు. వాళ్ళ సమస్యలు, వాళ్ళ ఆశలు ఇవన్నీ కూడా మోడీ గారికి తెలుసు. అయితే వాళ్ళు ఉత్త సంఖ్యలే కాదు, వారు చెప్పేది ఏంటంటే వాళ్ళ ఆశ ఏంది, ఇంత ఖర్చుల కొంగ మిగిలించుకుంటే రేపు మేము ఇల్లు కొరకు ఈఎంఐ కట్టించి ఇల్లు కొనవచ్చు, లేకుంటే ప్లాట్ కొనవచ్చు. అంతకంటే ఎక్కువ మా పిల్లల భవిష్యత్తు మంచిగా ఉండాలి, మా కొడుకో బిడ్డనో డాక్టర్ అయితే మంచిగా ఉండాలి అని 10,000 ఎక్స్ట్రా సీట్లు కేటాయించిండ్రు. 10,000 ఎంబీబీఎస్ సీట్లు ఎక్కువ చేసిండ్రు మోడీ గారు ఈ సంవత్సరం. వచ్చే 5 సంవత్సరాల 75,000 సీట్లు. ఎందుకంటే వాళ్ళ భవిష్యత్తు మా పిల్లల భవిష్యత్తు అని ఇటువంటివి ఎన్నో చేసిండ్రు. ఇక్కడ చూస్తే మీరు చూస్తున్నారు, నేను ఇప్పుడే తిరుగుతున్నా, మన కరీంనగర్ రోడ్లు మా హైదరాబాద్ రోడ్ల కంటే మంచిగా ఉన్నాయి. స్మార్ట్ సిటీ చేసింది మోడీ కరీంనగర్ గారు. అట్లనే మెదక్ల రైల్వే స్టేషన్ వచ్చింది, రైలు వచ్చింది. అంటే ఇందిరాగాంధీ ఉన్న గెలిచిన క్షేత్రంలో ఇన్నేళ్ళు రైలు రాకుంటే ఇప్పుడు అక్కడ రైలు కూడా మోడీ గారు తీసుకొచ్చారు. అదే కాక ఇక్కడి నుంచి సికింద్రాబాద్ నుంచి, గజ్వేల్ నుంచి, సిద్దిపేట నుంచి కరీంనగర్కు రైలు నేను మొదటిసారి ఎంపీగా ఉన్నప్పుడు ఫౌండేషన్ స్టోన్ వేసిండ్రు. ఇప్పుడు సగం కంటే ఎక్కువైపోయింది. ఎన్నో ప్రతి ఒక్కటి రైతులకు చూస్తే దాదాపు ప్రతి ఏడాది ప్రతి రైతు కుటుంబంలో యావరేజ్గా 70,000 రూపాయలు కేంద్ర ప్రభుత్వం నుంచి కొనుగోలు కొరకు దాదాపు 25,000 కోట్లు. అట్లనే యూరియా, డిఏపి ఫర్టిలైజర్ అది ఇంకా 6,000 రూపాయలు. ఈ మూడు కలిస్తే మాత్రమే 60-70 వేలు రూపాయలు ఒక్కొక్క రైతు జేబులో పడుతుంది కేంద్రం మీద. ఈరోజు గ్రామాలు నడుస్తున్నాయి, సర్పంచ్లు పంచాయతీలు నడుస్తున్నాయి అంటే కేంద్ర ప్రభుత్వం నిధులే. మొన్ననే నేను రివ్యూ పెట్టిన దిశ మీటింగ్ రివ్యూలా వికారాబాద్ మున్సిపాలిటీ, మా శంకర్పల్లి, మా రంగారెడ్డి జిల్లాలో ఆ మున్సిపాలిటీ ఎట్లా నడుస్తుందంటే రెండే రెండు కాళ్ళ మీద. ఒకటేమో ప్రజలు ఇచ్చే హౌస్ ట్యాక్స్, ఇంకా వ్యాపారులు ఇచ్చే ట్రేడ్ లైసెన్స్, ఇంకోటేమో కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే పైసలు. ఆడ 9 కోట్లు ప్రజలు ఇచ్చే ట్యాక్స్ ఉంటే 9 కోట్లు కేంద్ర ప్రభుత్వము అమృత్ స్కీమ్ కింద, 3 కోట్లు అంటే 12 కోట్లు, 3 కోట్లు ఫైనాన్స్ కమిషన్ ద్వారా. రాష్ట్ర ప్రభుత్వం మినిమం 9 కోట్లు మ్యాచింగ్ గ్రాంట్ చేయాలి. 3 ఏళ్ళ సంది ఒక్క పైస వస్తలేదు. అది వికారాబాద్ మున్సిపాలిటీ, ఆ సంఖ్యలు తెలుసు. కానీ అదే కథ ఏ తెలంగాణలో ఎక్కడ పోయినా మున్సిపాలిటీలు ఇప్పుడు నడిచేది కేంద్ర ప్రభుత్వం వల్లనే, హౌస్ ట్యాక్స్ల వల్లనే, రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఒక్క పైస వస్తలేదు. మా వికారాబాదు, తాండూరు, పరిగి, శంకర్పల్లి అన్నీ కూడా ఇట్లనే నడుస్తున్నాయి. అయితే ఈరోజు నడుస్తున్నది తెలంగాణ కేంద్ర ప్రభుత్వం.
మన సిద్ధాంతమే ఈ ఒకటే ఒక పార్టీ సిద్ధాంతం ఏంటంటే ఒకటే సిద్ధాంతం, ఈడ ఎవరినన్ను అడగండి సిద్ధాంతం, పార్టీ సిద్ధాంతం జాతీయవాదం, నేషన్ ఫస్ట్. ఇతర పార్టీలు అడగండి మీ సిద్ధాంతం ఏంటంటే ఒక్కొక్క నాయకుడు ఒక్కొక్కటి చెప్తాడు, ఎవరికి వాళ్ళ పార్టీ సిద్ధాంతాలే తెలియదు. ఓన్లీ బీజేపీ పార్టీకి మాత్రమే తెలుసు నేషన్ ఫస్ట్ అని. ఆ సిద్ధాంతంతో కట్టుబడి ఉన్న ఆ సిద్ధాంతాన్ని బలపరిచే క్యాండిడేట్ మోడీ గారు. మన రాష్ట్ర నాయకత్వము ఎన్నుకున్నది మల్క కొమరయ్య గారు. కొమరయ్య గారు నాకు ఎన్నో ఏళ్ళ అని తెలుసు. గ్రామీణ ప్రాంతంలో ఎరిగి హైదరాబాద్కి వచ్చి పెద్ద బిజినెస్ మ్యాన్. బిజినెస్ మ్యాన్ అంటే ఏదో ఈ వ్యాపారము, రియల్ ఎస్టేట్, ఇది అది మందులు ఈ వ్యాపారం కాదు. ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్ గొప్ప పేరున్నది. ఇక్కడ కంటే ఇక్కడ ఎంత పేరుందో అక్కడ మా హైదరాబాద్లో చుట్టుపక్కల మా చేవెళ్ళలో కూడా ఒక మంచి పల్లవి స్కూల్ అని పెట్టిండ్రు. ఆ స్కూల్ ఫీజు కూడా సామాన్య ప్రజలు అందుబాటులో ఉండేటట్టు ఎన్నో సేవలు చేస్తున్నాడు. నాకు 10 ఏళ్ళ కంటే ఎక్కువ ముందొచ్చు అని తెలుసు. ఇటువంటి క్యాండిడేట్ను మా సిద్ధాంతంతో కట్టుబడిన సిద్ధాంతాన్ని బలపరిచే క్యాండిడేట్ మల్క కొమరయ్య గారు. వారు ఖాయం, గెలుపు ఖాయం, కానీ వారు భారీ మెజారిటీతో గెలిపించాలని మా విజ్ఞప్తి. మరోసారి అందరికీ ధన్యవాదాలు. ఇది ఒకటి చూపెట్టేది, ఇంకోటి చూపెట్టేది ఉండే. పిఆర్ఎస్ అనే సంస్థ, పిఆర్ఎస్ అనే పార్లమెంట్ రీసెర్చ్ సంస్థ, సర్వీసెస్ సంస్థ గత 15 ఏళ్ల సంధి ఏ రాష్ట్రము ఎడ్యుకేషన్కు ఎన్ని నిధులు కేటాయిస్తున్నా అంటే 29 రాష్ట్రాల దేశంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు, టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు అన్నిట్ల తక్కువ తెలంగాణ. తల వంచుకునే పరిస్థితి. మేము అది కానీయము, ఎడ్యుకేషన్కు ప్రాముఖ్యత ఇస్తాం. మేము అది కానీయము, ఎడ్యుకేషన్స్కు ప్రాముఖ్యత ఇస్తాం మేము. టీఆర్ఎస్ కాంగ్రెస్ ప్రభుత్వం ఘనకార్యం ఇది. మొత్తం దేశంలో అన్నిట్లా ఫస్ట్ ఫ్రమ్ the last అంటే బాటమ్ మోస్ట్ ఎడ్యుకేషన్ బడ్జెట్ అంటే ఇది. మంచిది.
అందరికీ మీడియా మిత్రులందరూ కూడా ధన్యవాదాలు.